అమలు చేస్తున్నాం.
యాక్చువల్గా ఈ సనాతన ధర్మాన్ని ఎందుకండి రాజకీయాల్లోకి తీసుకొస్తున్నారు?
తప్పేంటిది మేడం? మన రాజకీయం పుట్టక ముందే సనాతన ధర్మం పుట్టింది.
సనాతన ధర్మం అనేది కరెక్టే, నేను దానికి వ్యతిరేకనే కాదు, అట్లానే దాన్ని విమర్శించడం లేదు. దాన్ని ఎందుకు రాజకీయం చేస్తున్నారు?
రాజకీయం ఏముంది మేడం? ఇప్పుడు 500 ఏండ్ల చిరకాల స్వప్నం అయోధ్య రామ మందిరం. అయోధ్య రామ మందిరం భారతీయ జనతా పార్టీ పుట్టలేదు, కాంగ్రెస్ పార్టీ పుట్టలేదు. అప్పుడే అయోధ్య రామ మందిరంలో మనకు మందిరం ఉండే, రాజకీయం చేయలేదు. సో మన దేశమే హిందుత్వ దేశం. మనం చదువుకున్న రోజుల్లో మనం ఎక్కడైనా కూడా మనం హిందూ అని రాస్తామా లేదా?
కంపల్సరీ రాస్తాం.
అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు ఎందుకు మనం హిందూ అని ఎందుకు రాయాలి మరి? సో మన దేశమే హిందుత్వమైనప్పుడు, మన దేశమే హిందుత్వం, ఏదో ఆచార వ్యవహారాలకి, కట్టుబాట్లకి, సంస్కృతి సాంప్రదాయాలకి ఈ దేశం నిలయమైందని మనం చదువుకున్నాం పుస్తకాలలో. చదువుకున్నప్పుడు అది ఎందుకు డిఫరెంట్గా చూడాలి?
డిఫరెంట్ కాదండి, దీన్ని రాజకీయం చేస్తున్నారు.
రాజకీయం ఎట్లయితుంది మీరు ఒక్కసారి చెప్పండి. ఇప్పుడు రాముడు దేవుడు, రామరాజ్యం రావాలి,
అంటే రామరాజ్యం రావాలన్నారు కరెక్టే. రామరాజ్యం నడుస్తున్నంత పద్ధతిగా ఇప్పుడైతే మన దేశం లేదు కదండి.
ఎందుకు లేదు మేడం? మీరు ఒక్కసారి చూడండి, నరేంద్ర మోడీ గారు ఏమన్నా తప్పు పనులు చేస్తున్నారా?
మోదీ గారు పక్కన పెడితే ఇప్పుడు రాష్ట్రం గురించి మాట్లాడదాం.
నేను ఎక్కడో భారతీయ జనతా పార్టీ నాయకులు ఏమైనా తప్పుగా మాట్లాడుతున్నారా, తప్పుగా చేస్తున్నారా?
లేదు లేదు, నేను దాని గురించి మేము ప్రస్తుత రాజకీయాల గురించి మాట్లాడుతున్నాం, ప్రజలకు జరుగుతున్న అన్యాయం గురించి.
ఇప్పుడు మనమే మేడం, ప్రజలందరూ కూడా రామునోలుగా ఉండాలి అంటారు, నువ్వు రాముడంతటి వాడు కావాలి అంటారు. మనం జనరల్గా టాపిక్స్ ఊర్లలో మాట్లాడుకునేటువంటి జనరల్ టాపిక్సే అవి. మనం అదే విషయం మాట్లాడుతూ ఉంటాం చాలా మంది.
కానీ ఇక్కడ ప్రజలు ఎట్లా తీసుకుంటున్నారంటే, ఇప్పుడు మనం రాముడి పేరు చెప్పినా లేదంటే మనం హిందూ ధర్మం గురించి చెప్పినా దీన్ని ఒక అడ్డు పెట్టుకుని రాజకీయం చేస్తున్నారు. కానీ ఇక్కడ సమస్యలు ఇవి కాదు. యాక్చువల్గా ఇప్పుడు మీరు చెప్పారు, తెలంగాణ సాధించడానికి మీరు ఏవైతే నీళ్లు, నిధులు, నియామకాలు, ప్రజలకి కావాల్సింది రైతుకి భరోసా, రైతు జీవితంలో కావాల్సింది వెలుగు.
నేను ఒకటి చెప్తున్నాను మేడం. Yes,
ఆ రైతు ఇప్పటికీ నష్టపోతూనే ఉన్నాడు అన్ని విధాలు.
okay okay
ఇప్పుడు దేశం అభివృద్ధి చెందుతున్నా ఏం చెందుతున్నా అప్పుడు సగటు రైతుకి కావాల్సిన భరోసా కానీ ఏమీ అందడం లేదు.
okay.
నిధులు ఏవైతే ప్యాకేజీలు ఇస్తున్నారో అది, అండ్ నిరుద్యోగులు, ఈ స్కీములు ఇవన్నీ పక్కన పెడితే, అండ్ మనం ఈ దేశ ప్రగతి సాధించాలంటే విద్య, ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. ఇవి రెండు కూడా ఎక్స్పెన్స్ అయిపోయినాయి మనుషులు.
లేదు మేడం, మీరు అన్నది దానితో పాటు సనాతన ధర్మం కూడా చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది. ఈ దేశంలో ఉన్నటువంటి యువత చెడుదారిన పోకుండా ఉండాలంటే దానికి సనాతన ధర్మం కావాలి. ఇవాళ మన ఆచార వ్యవహారాలు, మన సనాతన ధర్మాన్ని ఇవాళ ప్రపంచ దేశాలు అవలంబిస్తూ ఉన్నాయి. సో అంటే నేను ఎందుకు సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకోవాలి అని ఎందుకు చెప్తున్నానంటే, మన కట్టుబాట్లు, మన వేషాధారణలో మార్పులు ఉండకూడదు. సో ఇప్పుడు నువ్వు ఒక మంచి నీట్గా ఒంటి నిండా ఒక చక్కటి శారీ కట్టుకొని ఒక చక్కటి తెలుగు అమ్మాయిలాగా చక్కటి దేశం మన కట్టుబాట్లను నువ్వు వ్యవహరించినప్పుడు నీ ఆలోచన విధానంలో కూడా చేంజ్ ఉంటుంది.
నువ్వు ఆలోచన, ఒక చదువుకునేటువంటి అమ్మాయి ఒక చక్కటి వస్త్రధారణతోటి నువ్వు కళాశాలకు వెళ్ళిందంటే ఆమె ఆలోచన విధానం డిఫరెంట్ ఉంటుంది, ఒక మంచి ఆలోచన వస్తూ ఉంటుంది. దాంతోపాటు ఎదురుగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఆమె పట్ల ఒక గౌరవంతో ఉంటారు. సో అందుకోసం మేము సనాతన ధర్మం కావాలంటున్నాము.
ఓకే.
సో నువ్వు దాంతో నువ్వు ఒక సనాతన ధర్మం అంటే ఏదో మేము ఒక రాముడు దేవుడు రెండు విషయాలే చెప్తలేం మేము. సో టోటల్ ఒక మన సంస్కృతి సాంప్రదాయాలు అన్నింటినీ కూడా చెప్తున్నాం. మన ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ప్రపంచ దేశాలు వేరే దేశాలకు వెళ్ళినప్పుడు ఎంత రెస్పెక్ట్ గా వాళ్ళు మనం వంగి దండం పెడతా ఉంటాం.
అవును
that is సనాతన ధర్మం, అది మన సంస్కారం అది.
అవును
సో ఇప్పుడు మనం వాళ్ళ లెక్క హాయ్ హాయ్ అని చెప్పము.
అవును.
సో మనకి ఇచ్చినటువంటి అప్పుడు మీరు ఒక్కసారి చూడండి, రెండు చేతులు జోడించి నమస్కారం అని చెప్పినప్పుడు అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఒక ఆశ్చర్యకరంగా చూస్తూ ఉంటారు. వాళ్ళు కూడా సేమ్ టైం మనకు అంతే రెస్పెక్ట్ ఇస్తూ ఉంటారు. సో అది సనాతన ధర్మం. సో దానివల్ల
ఓకేనండి, ఇంకా మనం ముందు ముందు ఇంకా మాట్లాడదాం.